చెల్లెల కాపురం, బ్రహ్మముడి, గుప్పెడంత మనసు సీరియల్స్ని తెరకెక్కించిన మన దర్శకుడు కుమార్ పంతం గారు కొత్తగా నవరస క్రియేషన్స్ బ్యానర్ మీద వెబ్ సిరీస్ క్రియేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. దాన్ని కొత్తగా లాంచ్ చేసి ఆల్రెడీ కృష్ణకాంత్ గారితో ఒక వెబ్ సిరీస్ కూడా తీసినట్లుగా మనం ఆల్రెడీ చూసాం. అసలు సీరియల్ను కూడా ఎంత చక్కగా నడిపించగలరో ఆల్రెడీ గుప్పెడంత మనసు సీరియళ్ళు, బ్రహ్మముడి సీరియల్స్ నిరూపిస్తున్నాయి. టాప్ వన్ టీఆర్పీ రేటింగ్తో ప్రతి వారం కూడా టాప్ వన్గా నిలిచిన బ్రహ్మముడి సీరియల్ డైరెక్టర్ కుమార్ పంతం గారు అంటే సోషల్ మీడియాలోనే కాదు, అన్ని చోట్ల కూడా క్రేజ్ ఎక్కువగానే ఉంటుంది. ఆయన ఏం చేస్తున్నారన్నా ఆ విషయాల్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. ఎక్కువగా తన ఫ్యామిలీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కుమార్ పంతం గారు. తన భార్య కూతురుతో ఎప్పటికప్పుడు వెకేషన్స్ ప్లాన్ చేస్తూ అక్కడ సంబంధించిన ఫొటోస్ వాటన్నిటిని కూడా సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. అయితే వాళ్ళ అమ్మాయి మధుమిత హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేస్తూ ప్రియ తరుణం అనే కొత్త వెబ్ సిరీస్ని నవరస ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్ మీద కొత్తగా క్రియేట్ చేస్తున్న సంగతి ఈరోజు సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. మధుమిత గారు ప్రియాగా అయితే చాలా చాలా బాగున్నారు. ఆ లుక్స్, ఆ కళ్ళు కూడా చాలా ఎక్స్ప్రెసివ్గా ఉన్నాయి. కాబట్టి త్వరలోనే మంచి నట అయ్యే ఛాన్స్ కుమార్ పంతం గారు అమ్మాయి దక్కించుకునే ఛాన్స్ కూడా ఉంది. బ్రహ్మముడి సీరియల్లో కావ్యాని ఎంత బాగా ఎలివేట్ చేశారో అసలు బ్రహ్మముడి సీరియల్కే మొత్తానికి హైలైట్గా నిలిచింది. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార క్యారెక్టర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. తనే మెయిన్గా కూడా ఉంటుంది. ఇలా చక్కగా అమ్మాయిల్ని ఒక ఆర్థిక స్వాతంత్రంతో నిలబడగలిగే ఒక క్యారెక్టర్గా నిలబెట్టగలిగే కెపాసిటీ కుమార్ పంతం గారికి ఉంది. ఇక వాళ్ళ అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేసిన ప్రియ తరుణం వెబ్ సిరీస్ ఎలా ఉంటుందో రిలీజ్ అయిన తర్వాత మనం కూడా తెలుసుకుందాం. దానికి సంబంధించి షూటింగ్ పిక్స్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.